కుప్పం నియోజకవర్గంలోని గుండిశెట్టిపల్లి పరమనముద్రం వద్ద కాలువను పరిశీలించి అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి రామానాయుడు. అనంతరం కుప్పం ఆర్ఎన్బి అభ్యర్థులు మీడియా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం హంద్రీనీవా మీద మంచి నాటకాలతో రక్తి కట్టించారు. సీఎం హోదాలో జగన్ హంద్రీనీవా జలాలు విడుదల నాటకం ఆడి ప్రజలను పక్కతోవ పట్టించాడు. 10% మిగిలి ఉన్న హంద్రీనీవా పనులను గత 5 సంవత్సరాల్లో పూర్తి చేయాలని చేతకాని దద్దమ్మలు గత పాలకులు అని అన్నారు. తొందరలోనే కుప్పానికి హంద్రీనీవా జలాలు మారుతాయని అన్నారు.
ఆడ కనబడలేదు.
పో అట్లా పైకి ఎక్కువ.
ఎండకు వేరే రావట్లేదు నా.
మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థని, అందులో కూడా పర్టికులర్గా రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఒక తెలుగు గంగ కానీ, ఒక హంద్రీ నీవా కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఇట్లాంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు రాయలసీమలో మరి ఉన్నాయి, నిర్మాణాలు అవుతూ ఉన్నాయని అంటే అది ఎన్టీఆర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనే విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఇటువంటి రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇస్తే, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి ఇరిగేషన్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు రాయలసీమలో కూడా వెనక్కి పోయినటువంటి పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఏదైతే ఇరిగేషన్ శాఖ ఎంత ప్రాధాన్యత తెలుగుదేశం ఇచ్చింది అని అంటే, లాస్ట్ 2014 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు 5 సంవత్సరాల బడ్జెట్ 7 లక్షల కోట్లు ఉంటే అందులో మేము 72,000 కోట్లు ఒక్క ఇరిగేషన్కి పెట్టాం. అంటే దగ్గర దగ్గర మా బడ్జెట్లో 9.9% ఇరిగేషన్కి పెట్టాం. మరి 2019 2024 వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల్లో వాళ్ళ బడ్జెట్ చూస్తే 12 లక్షల కోట్లు. మరి వాళ్ళు ఇరిగేషన్కి పెట్టింది ఎంత అంటే కేవలం 49,000 కోట్ల రూపాయలు మాత్రమే. అందులో ఖర్చు పెట్టింది కేవలం 31,000 కోట్లు మాత్రమే. అది కూడా మళ్ళీ సగం వాళ్ళ అవినీతికి పోయినటువంటి పరిస్థితి. అంటే మేము ఇరిగేషన్ బడ్జెట్లో 9.9% మేము పెడితే వాళ్ళు 2.2% వాళ్ళు ఇరిగేషన్ కేటాయింపులు చేశారని అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మీద, వ్యవసాయం మీద మరి వాళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యం, నిర్లిప్తత ఏంటనేది, లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చడంలో మరి వాళ్ళు ఏ రకంగా మరి పాలన సాగిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలామంది నిర్వాసితులు R&R package కోసం కూడా ఈరోజు నా దగ్గర రావడం జరిగింది. అందులో పర్టికులర్గా ఏదైతే మరి యాక నేతిగుంటపల్లి, ఆవులపల్లి, అదేవిధంగా ముదివేడు ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయి, వాస్తవంగా దీనికి అసలు అనుమతులే లేవని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ ఆల్రెడీ దీనికి 100 కోట్లు జరిమానా వేసింది. అంటే వీళ్ళ దోపిడీ ఏ రకంగా జరిగింది, పెద్దిరెడ్డి దోపిడీ ఏ రకంగా జరిగింది అంటే ఈ రిజర్వాయర్లే ఒక ఉదాహరణ. 100 కోట్ల రూపాయలు ఒక గ్రీన్ ట్రిబ్యునల్ జరిమానా వేసింది ఈ యొక్క పెద్దిరెడ్డి కంపెనీకి, లేకపోతే ఈ యొక్క ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అని అంటే ఎంత దోపిడీ, ఎంత లూటీ చేశారు. అంటే కనీసం వీళ్ళు ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు కూడా తీసుకోకుండా ఏదైతే కళ్ళెదర కనిపించేటువంటి దోపిడీ మీద దృష్టి పెట్టి పనిచేసే వల్లే ఈవేళ 100 కోట్ల జరిమానా విధించినటువంటి పరిస్థితి. పోనీ ఆ రిజర్వాయర్లకు సంబంధించి ఎవరైతే R&R ఎవరైతే పాపం విలువైన భూములు త్యాగం చేసి ఎవరైతే రైతులు ఇచ్చారో ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వాల. ఎంత అన్యాయం ఇది! తమ సొంత భూముల్ని రిజర్వాయర్ కోసం త్యాగం చేస్తే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ వీళ్ళు మాత్రం దగ్గర దగ్గర మరి పెద్ద ఎత్తున వీళ్ళు అందరూ కూడా కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 900 కోట్ల రూపాయలు బిల్లులు అప్లోడ్ చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత అన్యాయంగా భూములు ఇచ్చినటువంటి రైతుకి ఒక్క రూపాయి ఇవ్వడానికి మనసు రాలేదు. కానీ వీళ్ళకి ఏదైతే మట్టి పనులు ఏవైతే కలిసి వస్తాయో అటువంటి మట్టి పనులు మాత్రం పూర్తి చేసుకుని దానికి 900 కోట్ల రూపాయలు అగమేఘాల మీద వీళ్ళ బిల్లులు అప్లోడ్ చేసుకున్నారని అంటే వీళ్ళు ఏ రకంగా వీళ్ళు లూటీ జరిగింది, ఏ రకంగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకోవాలనేటువంటి కనీస ధ్యాస కూడా లేకుండా దోపిడీ మీద దృష్టి పెట్టారో అదే 100 కోట్లు జరిమానా మరి విధించారని అంటే ఎంత పెద్ద ఎత్తున వీళ్ళ దోపిడీ, లూటీ పెద్దిరెడ్డిది ఈ ప్రాంతంలో జరిగింది అనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు చెప్పుకుంటూ పోతే ఇంకా సమయం సరిపోనటువంటి విధంగా ఇవన్నీ కూడా ఉన్నటువంటి గమనించాలి. ఏదైతే గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2016లో 575 కోట్ల రూపాయలు ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాలు ఆధునీకరణ కోసం అని 575 కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేసి అందులో 85% నిధులు ఖర్చు పెట్టి 458 కోట్లు ఖర్చు పెట్టి 85% పనులు పూర్తి చేస్తే మరి తర్వాత మాట్లాడితే ఇక్కడే తిరిగేవాడు మరి పెద్దిరెడ్డి. మరి ఆయన 5 సంవత్సరాల్లో కనీసం ఆ బ్యాలెన్స్ పనులు కూడా పూర్తి చేయలేనటువంటి స్థితి. అంటే ఆ 10% ఆ 5% పనులు కూడా వాళ్ళు పూర్తి చేయలేదని అంటే మరి వాళ్ళు కుప్పం కూడా ఎంత ద్రోహం, ఎంత కక్ష సాధించారనేది దీన్ని బట్టి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఏదైతే గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో కుప్పంకి జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ వడ్డీతో సహా మళ్ళీ కుప్పం ప్రజలకి రుణం తీర్చుకునేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలనేటువంటి ఆలోచనతో భాగంగానే మమ్మల్ని అందరినీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి దృష్టి ఇక్కడ పెట్టారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా క్లియర్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు మాలాంటి మంత్రులకు కూడా ఒక దశ దిశ మరి దిక్సూచిలాగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా మా అందరికీ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వాస్తవంగా చెప్పాలంటే 2014లో రాష్ట్ర విభజన కంటే కూడా 2019-24 జగన్మోహన్ రెడ్డి పాలన వల్లే ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది. రాష్ట్ర విభజన కంటే కూడా జగన్ పాలన వల్లే రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది. ఈవేళ 14 లక్షల కోట్ల అప్పు ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి పరిస్థితి. ఎప్పుడూ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 సంవత్సరాల పాలనలో మీరు చూశారు, వాళ్ళ పాలన అంతా కూడా లిక్కరు, శాండు, ఏదైతే మైన్స్, ఏదైతే ల్యాండ్స్, వీటిని లూటీ చేయడం మీదే, దోపిడీ చేయడం మీదే దృష్టి పెట్టారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి, వెల్ఫేర్ మీద ఎక్కడా కూడా దృష్టి పెట్టలేనిటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో చూసాం. ఈరోజు మళ్ళీ ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయనకి తోడుగా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఏదైతే ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఆయన సహకారం, వీరికి తోడుగా నరేంద్ర మోడీ గారు మరి ఆయన కూడా ఆశీస్సులతోటి ఈ యొక్క సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి మనం కూడా పనిచేస్తాం. ఒక రకంగా కుప్పంకి మేము కూడా సేవ చేసుకునే అవకాశం, ఎందుకంటే మా నాయకుడు ఈరోజు మేము ఒక శాసనసభ్యుడిగా కానీ ఒక మంత్రిగా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాం అని అంటే అటువంటి అవకాశాన్ని ఇచ్చింది మాకు తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీలో మా అత్యంత అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంచేత ఆయన నియోజకవర్గానికి ఏమాత్రం మా శాఖ ద్వారా పనిచేసినా కూడా ఆ పార్టీకి కానీ మీకు కానీ మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి కానీ మీ రుణం తీర్చుకోవడమే నా లక్ష్యంగా నేను కూడా పనిచేస్తానని చెప్పి కూడా మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడే మన అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే ఇక పెద్దిరెడ్డి ఆయన చేసినటువంటి అవినీతి ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆవులపల్లి కానీ, ఏదైతే మరి యొక్క ముదివేడు కానీ, నేతిగుంటపల్లి కానీ ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్లు కూడా మరి అంతా కూడా రిపోర్ట్ కూడా ఇమ్మని చెప్పడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు హంద్రీనీవా పూర్తి చేశాము, మొత్తం నీళ్ళు ఇచ్చాము అని చెప్తున్నారు సార్ వాళ్ళ గత ప్రభుత్వంలో. మీరు ఈ 3 రోజులు పరిశీలించినప్పుడు ఏం తెలిసింది సార్?
చాలా క్లియర్గా ఇప్పుడు
అదే బాహుబలి సెట్టింగ్ తీసి తీసుకెళ్ళిపోయినారు సార్ మొత్తము. మీరు దీన్ని ఏమంటారు సార్?
ఏమ్మా
ఈ 3 రోజుల్లో
జగన్ వచ్చి నీళ్ళు.
చాలా చాలా క్లియర్గా ఇప్పుడు ఏదైతే మొన్న కూడా చూసారు, ఏదైతే కుప్పంకి నీళ్లు తీసుకొస్తున్నానని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేసుకుని తీరా ఏ రకంగా అయితే సినిమా సెట్టింగుల మాదిరిగా సెట్టింగులు వేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు దిగి అలాగా బటన్ నొక్కి వాటర్ ఏదైతే ట్యాంకుల ద్వారా తెచ్చుకుని రిజర్వాయర్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని బటన్ నొక్కి ఆన్ చేశాడు. ఆ పువ్వులు పసుపు కుంకుమ జల్లారు. ఆయన ఇంకా హెలికాప్టర్ ఎక్కి హెలికాప్టర్ ఇంకా పైకి ఎగరక ముందే ఆ నీళ్లు ఆగిపోయినాయి.
అవును సార్.
ఆయన ఏదైతే పువ్వులు ఏదైతే వేసాడో అవన్నీ కూడా నేలని అంటే ఆ నీళ్లు కూడా ఇమ్మీడియట్లీ ఆయన ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళక ముందే అక్కడ ఆయన వదిలినటువంటి నీళ్ళన్నీ కూడా నేల మీద ఆరిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. జాత ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించే వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు.
అంటే కుప్పానికి ఎన్ని రోజుల్లో నీళ్ళు తేగలుగుతారు సార్?
జాత ఖచ్చితంగా
కుప్పానికి?
హంద్రీనీవా ఎన్ని రోజుల్లో నీళ్లు తెస్తారు ఇక్కడ?
అదే ఏదైతే ఇప్పుడు చాలా క్లియర్గా ఇప్పుడు మేము వచ్చే సమయానికి సీజన్ స్టార్ట్ అయ్యింది ఈవేళ. ఎందుకంటే మేము ఏదైతే జూన్ నెలలో 12వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వెను వెంటనే రైనీ సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. చేత ఏంటంటే ఇప్పుడే ఏదైతే హంద్రీనీవాకు సంబంధించి ఇప్పుడే ఏదైతే కృష్ణా జలాలను కూడా సమర్థవంతంగా వినియోగించుకుంటూ మరి 1 by 1 అంటే గతంలో కంటే కూడా ఎర్లీగానే ఆ ఫ్లడ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ వరుసగా రిజర్వాయర్లు ఫిల్ చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా ఈ సీజన్లో ఈ హంద్రీనీవా వాటరు ఆ యొక్క ఏదైతే పుంగనూరు బ్రాంచ్ నుంచి కుప్పం బ్రాంచ్ వరకు తీసుకురావాలనేటువంటి ఆలోచన. నెక్స్ట్ సీజన్కి మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఎందుకంటే ఉన్న వాస్తవాలనే మనం మీ ముందు పెడుతూ ఉన్నాం. ఏదైతే గత 5 సంవత్సరాల నిర్వాహకం వల్ల, గత 5 సంవత్సరాల పాలన నిర్వాహకం వల్ల కొంత ఈ సీజన్లో కొంత ఆలస్యమైనప్పటికీ ఎంత తొందరగా వీలైతే అంత తీసుకుని వస్తాం. అంటే మేబీ ఇంకా ఒక 30-40 రోజులు సమయం అయితే రావడానికి అవకాశం ఉంటుందని ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మనకు అర్థమవుతున్న పరిస్థితి. కొంత ఏదైనా వాతావరణం సహకరిస్తే ఇంకా ఎర్లీగా తీసుకురాగలుగుతాం. కానీ నెక్స్ట్ ఇయర్కి మాత్రం ఒక సిస్టమేటిక్గా, అంటే ఏదో మిమ్మల్ని ఆనందపరచడానికో మిమ్మల్ని తృప్తిపరచడానికో ఒక 10 రోజులు, ఒక రోజు, ఒక నెల రోజులోనో కాకుండా కనీసం ఒక సీజన్ ఒక 5-6 నెలలు మీ కళ్ళ ముందు ఏదైతే ఆ యొక్క హంద్రీ నీవా నుంచి ఆ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి మీ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాల్లో.